అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, ఇస్లాం యొక్క ధర్మంలో అనేకమైనటువంటి ఘోర పాపాలు అల్లా తబారకు తాలా తెలియజేశాడు. అందులో ఒక ఘోరమైనటువంటి పాపం ఏమిటి అంటే వ్యభిచారం. ఖురానే మజీదులో సూరాయే బనీ ఇస్రాయిల్ వాక్యం 32లో ఈ విషయాన్ని ప్రస్తావించాడు. మీరు వ్యభిచారం దరిదాపుల్లోకి వెళ్ళకండి, ఎందుకంటే అది ఎంతో అసభ్యకరమైనటువంటి కార్యమన్నాడు. అదెంతో అసభ్యకరమైన కార్యమన్నాడు. సోదరులారా, సోదరీమణులారా, ఇస్లాం యొక్క ధర్మములో ఘోరమైన పాపాల్లో ఘోర పాపం ఏమిటంటే వ్యభిచారం. అందుకోసమే హదీసులో దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏమన్నారంటే, అల్లా నిషేధించినటువంటి ఘోర పాపాల్లో ఒక ఘోర పాపం అల్లాకు సాటి కల్పించడం మరియు వ్యభిచారం చేయడం అన్నారు. ఇవి ఘోర పాపాలుగా ప్రస్తావించారు. సోదరులారా, సోదరీమణులారా, వ్యభిచారం చేసేవారికి 6 చెడులు అంటే 6 నష్టాలు ఉంటాయి. అందులో మొట్టమొదటిది ఏమిటి అంటే, వ్యభిచారం చేసేవారు మగవారైనా ఆడవారైనా వారి ముఖ వర్చస్సు అంతరించిపోతుంది. అంటే ముఖములో అందం అనేది ఏదైతే ఉంటుందో ఆ అందం అనేది అంతమైపోతుంది. రెండవది సోదరులారా, సోదరీమణులారా, పేదరికం దాపరిస్తుంది. పేదరికం ఎలా దాపరిస్తుంది అంటే, వారు ఆ వ్యభిచారం కారణంగా మనశ్శాంతిని కోల్పోయి పేదరికంలో పడిపోతారు. ఇది రెండవ నష్టం. మూడవది సోదరులారా, సోదరీమణులారా, ఆయుష్ తగ్గిపోతుంది అన్నారు. ఆయుష్ తగ్గిపోతుంది. ఆయుష్ తగ్గిపోవడం అంటే వ్యభిచారం చేసిన వారు వెంటనే చచ్చిపోతారని దీని అర్థం కాదండి. వారు ఎన్నో రోగాలకు గురి అయిపోయి తమ ఆయుష్ని కోల్పోతారు. ఉదాహరణకి HIV వ్యాధి వస్తుంది. కొద్దిమంది ఎన్నో సంవత్సరాలు ఎంతో హుందాతనంగా బతకాల్సిన వాళ్ళు ఈ తప్పుడు పని చేసి తొందరగా చచ్చిపోతారు. అందుకోసం ఏమిటంటే ఇస్లాం వ్యభిచారం నిషేధించింది. వ్యభిచారం వల్ల ముఖంలో అందం అంతరించిపోతుంది. రెండోది పేదరికం దాపరిస్తుంది. పేదరికం ఎంత దరిద్రంగా ఉంటుందంటే వీళ్ళు ఏ రకంగా డబ్బు సంపాదిద్దామన్నా ఆ పనులు ఆగిపోతుంటాయి. ఎందుకంటే ఈయన ఇక్కడ అధర్మమైన మార్గంలో తప్పుడు పని చేస్తున్నారు కదా, ఈ హరాం పని కారణంగా. అంటే ఈ వ్యభిచారం చేయడం కారణంగా అల్లా తబారకుతాలా ఇతడికి ఆహారంలో లోటుపాట్లు తీసుకొస్తాడు. అంటే ఇతడికి అల్లా తబారకుతాలా పేదరికంలో ముంచేస్తుంటాడు. ఏదైనా డబ్బు వచ్చే పని చేద్దామంటే ఆ డబ్బు ఆగిపోతుంటుంది. వ్యాపారం భారం చేద్దామంటే వ్యాపారం ఆగిపోతుంటుంది. మనశ్శాంతి ఉండదన్నమాట. ఏం చేస్తున్నాడో అర్థం కాదు. ఇంకా ఈ చెడు పని కోసం డబ్బులు అక్కడక్కడ అప్పులు తెచ్చి ఇంకా కష్టాల్లో కూరుకుపోతాడు.
మూడోది ఏంటండి, ఆయుష్ తగ్గిపోద్ది. చెప్పాను కదా, ఏ HIV వచ్చింది బాగా హుందాతనంగా బతకాల్సినోడు తొందరగా చచ్చిపోతాడు అనమాట. అల్లా మనందరినీ రక్షించుగాక. తర్వాత వ్యభిచారం చేసే స్త్రీ పురుషులకు పరలోకంలో 3 నష్టాలు ఉన్నాయండి. ఇవి ఇహలోకంలో. పరలోకంలో ఏంటండి, వ్యభిచారం చేసే వాళ్ళ యొక్క లెక్కాపత్రాలు అల్లా చాలా కఠినంగా తీసుకుంటాడు. తర్వాత రెండవది, వ్యభిచారం చేసే స్త్రీ పురుషుల మీద అల్లా యొక్క కోపం విరుచుకుపడుతుంది. మూడోది సోదరులారా సోదరీమణులారా, నరకంలో వారికి భయంకరమైన శిక్ష పడుతుంది. నరకంలో ఏంటండి, వారికి భయంకరమైన శిక్ష పడుతుంది. అల్లా తబారకుతాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా ఈ దరిద్ర పనికి దూరముగా ఉండి రక్షించుకుంటూ మన జీవితాలు గడిపేటువంటి భాగ్యాన్ని ప్రసాదించుగాక. అల్లా తబారకుతాలా మనందరికీ కలిమ లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మద్ రసూలుల్లాహ్ చదువుతూ చనిపోయే భాగ్యం ప్రసాదించుగాక. సోదరులారా సోదరీమణులారా, అందరికీ ఒక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ప్రళయానికి ముందు ఎన్నో గుర్తులు నేను వీడియో చేయడం జరిగింది. చాలా గుర్తులు అయితే అయిపోయాయి. ఇప్పుడు చాలా తక్కువ గుర్తులు ఉన్నాయి. ఇమాం మెహదీ రాక, దజ్జాల్ రాక, ఈసా అలైహి సలాతు వస్సలాం రావడం, తరువాత భూమిలోంచి ఒక జంతువు బయటకు వచ్చి మాట్లాడడం, ఆ తరువాత సూర్యుడు పడమర నుంచి ఉదయించడం, ఇవి చాలా పెద్ద గుర్తులు. ఇవి కూడా చాలా తొందరగా అయిపోయేలా ఉన్నాయి. అల్లా తబారకుతాలా ప్రళయానికి ముందు ముందే మనందరం కూడా మన విశ్వాసాన్ని రక్షించుకుంటూ అల్లాకి ఇష్టమైన పనులు చేస్తూ అల్లాని కలిసేటువంటి భాగ్యాన్ని, అదృష్టాన్ని అల్లా మనందరికీ ప్రసాదించుగాక. ఇమాం మెహదీ గారి యొక్క రాక చాలా దగ్గరలో ఉంది. చాలామంది ధార్మిక పండితులు ఇప్పుడు చెప్తున్న మాటలు, పెద్ద పెద్ద గురువులు చెప్తున్న మాటలు, ఇమాం మెహదీ గారు రాకడ చాలా తొందరలో ఉందని. ఆ యొక్క వీడియో కూడా నేను తప్పకుండా వివరంగా తెలియజేస్తాను. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి.
మన Telugu Islam సన్మార్గం యూట్యూబ్ ఛానల్ యొక్క అభివృద్ధి కోసం మీరు సహకరించాలి అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో చివర్లో స్క్రీన్పై మన అకౌంట్ డీటెయిల్స్ ఇవ్వడం జరుగుతుంది. వాటి ద్వారా మన ఛానల్ యొక్క అభివృద్ధి కోసం మీరు సహకరించవచ్చు.